నెల్లూరు పొదలకూరు రోడ్డు D,C,R జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ విచ్చేయడం జరిగింది. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రతి క్లాసు పరిశీలించి పిల్లలకు, ఉపాధ్యాయులకు, వాళ్ళ తల్లిదండ్రులకు పిల్లల బంగారు భవిష్యత్తుకు సూచనలు ఇవ్వడం జరిగింది. అనంతరం సరస్వతి విగ్రహానికి పూలమాలలు వేసి జిల్లా కలెక్టర్ విద్యాశాఖ అధికారి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అవార్డు కార్పొరేటర్ మరియు చెక్కసాయి సునీల్, గుర్రం సురేంద్ర నాయుడు మరియు స్కూల్ పిల్లలు, వాళ్ళ పేరెంట్స్, ఉపాధ్యాయులు పాల్గొని ఘనంగా ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ ఉద్యోగం కానీ చేస్తూ ప్రశాంతంగా, హ్యాపీగా, సంతోషంగా జీవించాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది. కాబట్టి ఆ దృష్ట్యా మీరు మేము ఒక అండర్స్టాండింగ్కి వచ్చి, ఒక అవగాహనకు వచ్చి వీళ్ళ యొక్క ప్రతి కదలికను మనం గమనిస్తూ, ఈ 3 నెలలు ప్రతి కదలికను మనం గమనిస్తూ వాళ్ళని.
ఈ వరండాలో ఉంది. రాచబాటలు వేసుకుంటారని చెప్పేసి మనం ఆశిస్తున్నాం. మరి ఈరోజు చాలా బహుముఖ అంశాలతోటి మన చంద్ర ప్రసాద్ అక్కడ వరండాలో కొంతమందిని కూర్చోబెట్టేసి మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ వేరే ట్రాన్సాక్షన్లు చేస్తున్నారు, మరి దీని కొరకు తర్వాత విషయాలు తెలియాలంటే 9 నెంబర్ నొక్కండి అంటారు. మరి మనం అది చూసుకొని 9గా నొక్కామనుకోండి, అప్పుడు.
గజానన పద్మార్కం గజాననమహర్నిశం ఏకదంతముపాస్మహే అనేకదంతముపాస్మహే.
నన్ను కూర్చోండి అమ్మా, ఎక్కడున్న వాళ్ళు ఆడే కూర్చోండి, కూర్చోవాలి తొందరగా, తొందరగా కూర్చోవాలి.
ఈరోజు మనం మెగా పీటీఎం జిల్లా వ్యాప్తంగా 2600 స్కూల్స్లో జరుపుకుంటున్నాము. మెగా పీటీఎం భాగంగా పొద్దున్న నుంచి 9:30 నుంచి 1:30 వరకు రకరకాల ప్రోగ్రామ్స్ ప్లాన్ చేసుకున్నాము. నేను కూడా ఈరోజు నెల్లూరు హెడ్ క్వార్టర్స్లోనే ఒక స్కూల్, ZP స్కూల్లో అటెండ్ చేయడం జరిగినాయి. సో దీంట్లో భాగంగా సుమారుగా 1.5 లక్షల పైన పిల్లలు, సుమారుగా 4 నుంచి 5 లక్షల వరకు పేరెంట్స్ ఈరోజు అటెండ్ అవుతున్నారని అనుకున్నాము. సో జిల్లాలో ఇప్పటి వరకు మెగా పీటీఎం సంబంధించి ఎటువంటి ఇష్యూస్ ఏమీ రిపోర్ట్ అవ్వలేదు. అన్ని చోట్ల చాలా సక్రమంగానే జరుగుతున్నాయి.
మా ఎన్సిసి వాళ్ళు, మా పేరెంట్స్ అందరూ క్లాస్ రూమ్లోకి వెళ్ళండమ్మా.
సో దీనికి భాగంగా ప్రతి ఒక్కరు కూడా
విద్యార్థులందరూ ఎవరి క్లాసుల్లోకి వాళ్ళు వెళ్ళండమ్మా.
పేరెంట్స్ అందరూ కూడా స్కూల్ అడ్మినిస్ట్రేషన్కి బాగా సపోర్ట్గా ఉండాలి. ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళు ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఇది ఒకటి జరుపుకుంటున్నాము. సో మనకు ప్రస్తుతానికైతే ఎటువంటి ఇష్యూస్ ఏమీ లేవు, చాలా బాగా జరుగుతున్నాయని అనుకుంటున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.